Good morning. కొంచెం మూడ్ అప్సెట్గా ఉంది. సరదాగా శ్రీశైలం వెళ్దాం, ఒక్కడిని లాంగ్ ట్రిప్ అనుకున్నాను. ఇది నా బైక్. సో స్టార్ట్ అవుతున్నాను, ఎంత టైంలో వెళ్తానో చూద్దాం. Hi, good morning. ఇప్పుడే వైజాగ్ నుంచి శ్రీశైలం స్టార్ట్ అవుతున్నాను. సో ఇది నా బైక్. సో ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు రీచ్ అవుతాను, మధ్య మధ్యలో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. హ్యాపీ జర్నీ చెప్పండి అందరూ. బాయ్.
సో నల్లమల్ల ఫారెస్ట్కి ఎంటర్ అయ్యాను. సో ఎండ మాత్రం దూల తీరిపోతుంది, చాలా అంటే చాలా వేడిగా ఉంది. సో ఇంత ఎండ ఉండేసరికి అసలు ఎవరు కూడా బయటికి రావట్లేదు అనుకుంటా. సో రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి, వెహికల్స్ ఏమీ లేవు. నేను ఒక్కడిని అలా నడుపుకుంటూ వెళ్తున్నాను. ఇది శ్రీశైలం నుంచి సలేశ్వరం వెళ్ళే దారి అండ్ టైగర్ జోన్ కూడా ఇక్కడే ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ సమ్మర్లో త్రీ డేస్ సలేశ్వరం వెళ్తారు అందరూ, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మల్లెల తీర్థం అనే వాటర్ ఫాల్కి దారి లైఫ్లో ఒకసారి చూడాలి, చాలా బాగుంటుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడైతే ఓపెన్ లేదు. ఇప్పుడు నేను శ్రీశైలం డ్యామ్కి ఎంటర్ అయ్యాను. సో డ్యామ్లో అసలు వాటర్ లేవు, సమ్మర్ కదా. కానీ వర్షాకాలంలో గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్లో నెంబర్ వన్ ప్లేస్ ఇది ఆంధ్రప్రదేశ్. అంత బాగుండేది ఈ డ్యాము. ఒక్కసారి చూసారంటే లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు. ఈసారి ఆగస్ట్ నెలలో అట్లా ఓపెన్ కావచ్చు, వర్షాలు బాగా పడితే ట్రై చేయండి ఒకసారి. శ్రీశైలం వెళ్ళే దారిలో ఇది అతి భయంకరమైన మలుపు. ఇలాంటి మలుపులు దాదాపు పది ఇరవై ఉంటాయి, కానీ ఇది చాలా డేంజరు. చాలా జాగ్రత్తగా ఇక్కడ కారు కానీ బస్సు కానీ ఏదైనా సరే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇది మనకి డ్యాము పక్కనే ఇలా ఉంటాయి మలుపులు. కొండ దిగుతున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు మనకి ఇలాంటివి చాలా మలుపులు అనేవి కనబడతాయి. ఆ పక్కన చూస్తున్నారు కదా, అంతా కూడా కృష్ణా రివర్ అనమాట. సో మనకి ఇక్కడ నుంచి కృష్ణా నది పారి మనకి విజయవాడ అటు సైడ్ మొత్తం కనిపించేదంతా ఇక్కడ నుంచి వచ్చే వాటరే. సో ఇదంతా కూడా మనం వర్షాకాలంలో వెళ్తే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఎంత చూసినా చూడబుద్ధి వస్తుంది. సో ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి మీకు అలా ఎండిపోయి కనబడుతుంది, కానీ డెఫినెట్గా లైఫ్లో ఒకసారైనా చూడాల్సిన ప్లేస్ అనమాట.
ఇక్కడ క్రాస్ చేస్తే
ఇంకా ఇక్కడతో మనకి తెలంగాణ అనేది ఎండ్ అయిపోతుంది. మీకు అక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, ధన్యవాదాలు అని చెప్పేసి.
తెలంగాణ సో ఇక్కడ నుంచి మనకి నెక్స్ట్ ధన్యవాదాలు తెలంగాణ
సో తర్వాత మనకి కొంచెం జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళగానే మనకి ఆంధ్ర బార్డర్ అనేది మనకి ఎంటర్ అయిపోతుంది. మనకి ఇప్పుడు ఆంధ్ర బార్డర్ బోర్డు కూడా కనిపిస్తుంది, చూపిస్తాను.
బ్రిడ్జిలో ఒక బ్రిడ్జ్ ఈ బ్రిడ్జ్ క్రాస్ చేస్తే అటుపక్క అంతా ఆంధ్ర.
ఈ బ్రిడ్జ్ ఉంది కదండి, ఈ బ్రిడ్జికి అటువైపు అంతా కూడా ఆంధ్ర, ఇటువైపు అంతా తెలంగాణ.
సో మనం శ్రీశైలం వెళ్ళాలంటే ఈ మధ్యలో డ్యామ్
సో రెండింటికి మధ్యన, రెండు రాష్ట్రాలకి మధ్యన ఈ బ్రిడ్జ్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఈ బ్రిడ్జ్ లేకపోతే మనం
ఈ బ్రిడ్జి కింద నుంచి మనకి కృష్ణానది రివర్ అనేది పారుతుంటుంది. సో వినాయక చవితి టైంలో కూడా ఈ బ్రిడ్జి మీద చూస్తే చాలా బాగుంటుంది. చాలామంది వినాయకుని తీసుకొచ్చి మనకి కృష్ణానదిలో కూడా నిమజ్జనం చేస్తారు.
ఇప్పుడు మనం తెలంగాణ బార్డర్ నుంచి ఆంధ్ర బార్డర్కి వచ్చేసాము. చెప్పాను కదా ఈ బ్రిడ్జ్ ఇంపార్టెంట్ అని చెప్పేసి.
సో రియల్లీ చూడడానికి చాలా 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 బాగుంటుంది.
ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనకు ఆంధ్ర.
ఈ బ్రిడ్జి మీద నుంచి మనకి వ్యూ అయితే ఏది ఉందో అదైతే చాలా బాగుంటుంది. సో మనం బ్రిడ్జి దాటేసాం కదా, ఇప్పుడు అగో అక్కడ బోర్డు ఉంది చూడండి, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయిపోయాం.
ఇక్కడ నుంచి ఆంధ్ర స్టార్ట్.
సో ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు అన్ని షాప్స్ వస్తాయి.
ఈ ఇల్లుల్లో ఉండే వాళ్ళందరూ మనకి ఫ్రెష్గా కృష్ణానదిలో దొరికిన చేపలు పట్టి ఫ్రై చేసి ఇస్తారు.
వర్షాకాలంలో బాగా వర్షాలు పడినప్పుడు, చేపలు పడినప్పుడు ఇక్కడ చేపలు అప్పుడప్పుడు పం సారీ పట్టుకుని మనకి ఆన్ the స్పాట్లో మనకి ఫ్రై కాలితే ఫ్రై, కర్రీ కాలితే కర్రీ అలా చేసిస్తారు.
మీకు కనిపిస్తున్న ఇల్లులు ఉన్నాయి కదా, వీళ్ళందరూ పక్కన కృష్ణానదిలో చేపలు పట్టి మనకి కర్రీ కానీ ఫ్రై కానీ కావాలంటే అప్పుడప్పుడు ఇలా ఫ్రెష్గా చేసిస్తారు.
సో డెఫినెట్లీగా ఇటు ఇటు మీరు చేపలు తినాలనుకుంటే మాత్రం ఇక్కడ తినండి. చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా, చాలా బాగుంటాయి. వండే వాళ్ళు కూడా చాలా బాగా వండుతారు.
ఇక్కడ
సో నేను డ్రైవ్ చేసి చేసి అలసిపోయి ఇప్పుడు ఏదైనా కూల్ డ్రింక్ తాగుదాం అని చెప్పేసి ఒక షాప్ కోసం వెతుకుతూ ఉన్నారు.
అన్నీ దొరుకుతాయి.
సో ఇది సాక్షి గణపతి దేవాలయం అండి. మనం శ్రీశైలం వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ ఆగి మనం ఆ గణపతి స్వామికి చెప్పుకోవాలి, బాబు నేను శ్రీశైలం వచ్చానని మీ డాడీకి చెప్పు అని. వీళ్ళందరూ నడిచొస్తున్న భక్తులండి. నడిచి రావడం అంటే ఏదో ఐదు పది కిలోమీటర్లు కాదు, దాదాపు రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల నుంచి ఇంకా ఐదు వందల కిలోమీటర్ల నుంచి కూడా వీళ్ళు నడిచి వస్తున్నారు. వీళ్ళందరూ కర్ణాటక నుంచి వచ్చే భక్తులండి. దాదాపు పదిహేను ఇరవై రోజుల పాటు వీళ్ళందరూ నడిచే వస్తారు. అసలు వాళ్ళ ఓపికి వాళ్ళ భక్తికి నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే. నేనైతే ఆశ్చర్యపోయాను. కొన్ని వేల మంది వచ్చేసారు ఇక్కడికి ఇలా నడుచుకుంటూ.
ఫైనల్లీ ముక్కుతూ ములుగుతూ పద్నాలుగున్నర గంటలు జర్నీ చేసి మొత్తానికి శ్రీశైలంలో అయితే ఎంటర్ అయిపోయాను. ఇప్పుడు ఇది మేము ఉండే రూమ్ ఇది. సో చూపిస్తాను ఉండండి. మేము ఉండే రూమ్ ఇది.
కష్టపడి ఇంత దూరం వచ్చి ఉమారామలింగేశ్వర సత్రంకి వెళ్ళి రూమ్ అడిగితే సింగిల్ పర్సన్కి ఇక్కడ రూమ్ ఇవ్వనని అలా పెద్ద షాక్ ఇచ్చారు నాకు.
ఇక్కడ రూమ్ తీసుకొని స్టే చేసి మార్నింగ్ దర్శనానికి వెళ్ళాలి.
నైట్ అంతా దర్శనం కోసం ట్రై చేశానండి, కానీ ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల ఎక్కడ కాలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి మంచిగా మార్నింగ్ మార్నింగ్ దర్శనానికి వచ్చాను. కానీ ఎక్కడ ఛాన్స్ లేదు. ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్నా కూడా ఆరేడు గంటల దర్శనానికి టైం పడుద్ది. దానికి గల కారణం ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో కర్ణాటక నుంచి చాలా మంది భక్తులు వచ్చేసారు. సో అసలు ఖాళీ లేదు. ఇక్కడ ఏదో ఫుల్ గా డెకరేషన్ చేసి పెట్టారు, చూడడానికి చాలా బాగుంది. మీకు చూపిద్దామని ఇది వీడియో తీశాను. చూడండి, ఇలా దర్శనం కోసం వెళ్తున్నాను. ఆ క్యూ లైన్ లో జనాన్ని చూస్తే భయం వేస్తుంది, మీదకి తొక్కేస్తున్నారు, నా వల్ల కావట్లేదు, వెళ్తున్నాను, రిటర్న్ వచ్చేస్తున్నాను. సో ఈ రోజు అయినా దర్శనం అవిద్దా లేదో చూడాలి. ఇది పెద్ద టాస్క్ లాగా ఉంది నాకు. జర్నీ కంటే ఈ దర్శనం అనేది పెద్ద టాస్క్ అయిపోయింది. సో ఫైనల్లీ దర్శనం చేసుకున్నాను. తర్వాత గుడి వెనకాల ఒక చిన్న వాటర్ ఫాల్ ఉండిద్ది, ఇది చాలా మందికి తెలియదు. సో గుడి నుంచి పక్కనే జస్ట్ మనకు three hundred four hundred meters లో ఉండిద్దండి. చాలా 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 బాగుండిద్ది. సో ఇది ఇలాగా కిందకి డౌన్ గా ఉంటుంది, ఇది ఏదో లోయలాగా ఉంటుంది. సో పైనుంచి మనకి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ కొంచెం వాటర్ అయితే వస్తాయి. సో కిందకి మెట్లు దిగుతా ఉంటే మనకి మధ్యలో అఘోరాలు ఉంటారు, కొంచెం భయంకరంగానే ఉంటారు వాళ్ళు. వాళ్ళని చూసుకుంటూ జాగ్రత్తగా, అక్కడక్కడ పాములు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది ఈవినింగ్ టైం నైట్ టైంలో అయితే. సో చాలా జాగ్రత్తగా కిందకి వెళ్తూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఆ వాటర్ ఫాల్కి వెళ్తే ఆ వాటర్ ఫాల్కి వెళ్తే ఫీల్ అనేది చాలా బాగుండిద్ది. సో ఫైనల్లీ వాటర్ ఫాల్కి అయితే రీచ్ అయిపోయానండి. నేను ఇంతకుముందు చాలా సార్లు చూశాను, ఇది చాలా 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 సుందరంగా చాలా బాగుండేది, చాలా బ్యూటిఫుల్ గా ఉండేది. బట్ మన భక్తులందరూ వచ్చేసి పాపం వాళ్ళకి స్నానానికి అయితే ఎక్కడ ప్లేసులు లేకేమో ఇక్కడే స్నానాలు చేసి ఇక్కడే బట్టలు ఉతికేసి వాటర్ ఫాల్ ఏదేదో చేసేస్తున్నారు వీళ్ళు మొత్తానికి.
సో చూడండి వాటర్ ఫాల్ అయితే ఎంత బాగుందో. మనకి ఈ టైంలోనే ఇంత ఎండల్లోనే ఇంత వాటర్ పడుతుంది. అదే వర్షాకాలంలో అయితే అసలు సూపర్గా ఉంటుంది. మనకి చుట్టూ కూడా నేచర్ అద్రిపోద్ది, ఆ చెట్లు కానీ ఆ గ్రీనరీ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నాకు ప్రశాంతంగా ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడానికి ఏం లేదు. అక్కడక్కడ కొంచెం లేడీస్ కూడా ఉన్నారు. సో అలా డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను అలా పై పైన వీడియో తీసేసి వచ్చేస్తున్నాను. సో ఫైనల్లీ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరాను.
నాకైతే తెలియదు కానీ.
సో రిటర్న్లో వస్తుంటే కూడా ఆ భక్తులు చూడండి, అసలు నడిచి వచ్చేవాళ్ళు, అసలు ఎంత ఓపిక వాళ్ళకి, కర్ణాటక నుంచి నడిచి వస్తున్నారు. అసలు ఇది ఇది ఎంత పిచ్చి భక్తి అనేది నాకు అర్థం కావట్లేదు. కానీ చిన్న పిల్లల్ని ఎత్తుకొని ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు అందరండి నడుచుకుంటూ వస్తున్నారు. అడవిల్లో, కొండల్లో, గుట్టల్లోంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు వాళ్ళు. అప్పుడప్పుడు మెయిన్ రోడ్లో కలుస్తున్నారు. పాపం చాలా మందికి వాటర్ లేక వాటర్ కూడా అడుగుతున్నారు. సో ఫైనల్లీ రిటర్న్ బయలుదేరిపోయానండి. ఆ, కొండ అనేది దిగుతున్నాను, ఎవ్వరు లేరు. నేను వెళ్ళినప్పుడు ఎలా అయిందో ఇప్పుడు కూడా అంతే, రోడ్ అంతా ఖాళీగా ఉంది, ఒక్కడనే వచ్చేస్తున్నాను. సో నేనేమి ట్రావెల్ అని కాదు, సరదాగా వీడియో షూట్ చేసి మీ అందరూ చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, love you.